అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే. హర్ష అలా ముద్దు పెడుతుంటే అంజు తన అస్తిత్వాన్ని కోల్పోతున్నట్లు అనిపించి కళ్ళలో నుండి నీటి ప్రవాహం హర్షకి తాకుతున్న ఏమాత్రం చలనం లేకుండా తనలోని మకరందాన్ని అమాంతం జుర్రుకుంటూ కింది పెదవికి పంటిగాటు పెట్టి పై పెదవిని లిక్ చేసి రెండు పెదవులను మరొకసారి బంధించి 10 నిమిషాలకు పైగా సుదీర్ఘమైన ముద్దును ఆమె నుండి బహుమతిగా తీసుకున్నాడు. నెక్స్ట్ సెకండ్ అంజు చెయ్యి హర్ష చెంపను తాకింది. స్లాప్ చేసిన ఈసారి కోపం లేదు హర్షకి. బుగ్గలపై జారుతున్న కన్నీళ్ళని చూస్తూ బుగ్గపై ముద్దిచ్చి, all the best my dear రాక్షసి, ఛాలెంజ్లో పడిన ప్రాపర్టీని నెగ్లెక్ట్ చేయకు, అది నా సొంతమయ్యాక నేను కేర్ చేస్తాను గానీ అప్పటి వరకు జాగ్రత్తగా చూసుకో అని ఫోన్ బాక్స్ ఓపెన్ చేయలేదని గుర్తొచ్చి ఆ బాక్స్ అంజు చేతికిచ్చి ఓపెన్ it అన్నాడు. నాకు ఫోన్ వద్దు ఏమొద్దు, అయినా ఇంత కాస్ట్లీ ఫోన్ నాకెందుకు, నా ఫోన్ కాస్ట్ ఎంతో అంతే కాస్ట్లో కావాలి అనగానే, ఇది గిఫ్ట్ అనుకో, నేను ఎవరి నుండి ఎలాంటి గిఫ్ట్స్ తీసుకోను, ఇప్పుడే చెప్పాను కదా నా దగ్గర బెట్టు చూపించొద్దు అని, నోరు మూసుకొని ఇచ్చింది తీసుకో, మీరిచ్చిన డ్రెస్ వేసుకుని వెళ్తేనే క్లాస్ అంతా డబ్బున వాడిని పడేసిందేమో అని కామెంట్ చేశారు. ఇప్పుడు ఈ ఫోన్తో వెళితే ఖచ్చితంగా అది నిజం అనుకుంటారు అనగానే హర్ష కళ్ళు ఎర్రగా మారి నిన్నన్నదెవరు అని బేస్ వాయిస్తో అడిగాడు. పోయి మళ్ళీ ఏం రచ్చ చేస్తాడో అని భయపడి ఎవరూ లేరు అంటారేమో అని అంటున్నాను అంతే, నిజమేనా అని అనుమానంగా చూశాడు. నిజమే అనింది. ఎవరైనా నిన్ను ఏదైనా అన్నారని తెలిసిందో నెక్స్ట్ సెకండ్ వాళ్ళకు ఫ్యూచర్ లేకుండా చేస్తా, take care of my property అని బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంజు తను వెళ్ళిపోగానే అలాగే గోడకు ఆనుకొని మోకాళ్ళలో తలదూర్చి బోరున ఏడుస్తూ ఉంది. నా క్యారెక్టర్ లేకుండా చేస్తున్నావు కదరా, నీకేం పాపం చేశాను, ఎందుకు నా వెంట పడుతున్నావు, ఎందుకు నేనంటే అంత పగ నీకు అని ఏడుస్తూ ఉంది. అంతలో ఎవరో వచ్చినట్లు అనిపించడంతో పక్కన తలెత్తి పైకి చూసింది. ఎదురుగా నిత్య. నువ్వేంటి నిత్య అని అడిగింది. సుష్మని అడిగితే నువ్వు కాలేజ్కి రాలేదని చెప్పింది. నువ్వు డబ్బిచ్చావని తను నాకు మనీ ఇచ్చింది, నేను తీసుకెళ్లి వాడికి ఇచ్చాను. ఆ డబ్బు తీసుకున్న మరుక్షణం తన ఫేస్ కోపంగా మారిపోయింది. ఆ డబ్బులు జేబులో పెట్టుకుంటూ బైక్ స్టార్ట్ చేశాడు. ఏంటి వీడు ఇంత సీరియస్గా ఎక్కడికి వెళ్తున్నాడని అనుకుంటూ నేను కిరణ్ తన వెనకాలే ఫాలో అయ్యాం. మీ హాస్టల్కి రావడం చూసి షాక్ అయ్యాం. ఇంతసేపు డోర్ బయటే ఉన్నాను, వాడు మాట్లాడిన మాటలు అన్నీ విన్నాను, నువ్వు టెన్షన్ పడకంజు అనగానే కోపంగా ఎర్రగా మారిన కళ్ళతో చూసింది. ఏంటసలు ఏమనుకుంటున్నాడు మీ అన్నయ్య? నేను కాలేజ్కి చదువుకోవడానికి వచ్చాను, కానీ చదువు తప్ప అన్నీ చేయిస్తున్నాడు నాతో. నేను అతనికి ఏం పాపం చేశాను? ఎందుకు నాతో ఇలా రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు? నన్ను ఒక క్యారెక్టర్ లేని దానిగా నిలబెట్టాడు. నా మీద నాకే అసహ్యం వేస్తోంది. నాకు బ్రతుకు మీద విరక్తి వచ్చేలా చేస్తున్నాడు అని తన ఆవేదనంతా చెప్పుకుంటోంది అంజు.
నువ్వలా బాధపడకు అంజు. బాధపడక ఏం చేయమంటావు? నా ఇష్టంతో పనుండదా? నా ఇష్టం లేకుండా ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసి ముద్దు పెడుతున్నాడు. నేను బొమ్మను అనుకుంటున్నాడా? నాకు మనసుంటుంది, దానికి ఇష్టాలుంటాయి. కానీ మీ అన్నయ్యకు అవేవి వద్దు. నాతో పైశాచిక ఆనందాన్ని పొందుతున్నాడు. మీ అన్నయ్యకు నా శరీరం కావాలంట. డైరెక్ట్గా వచ్చి అలా అడిగితే ఏమనుకోవాలి అనగానే వాడికి ఈగో పొగరు ఉంటుంది కానీ చెడ్డవాడైతే కాదు అంజు. నాకొకటే అర్థం కావట్లేదు. అమ్మాయిలంటేనే పడదు వాడికి. ఒక్క అమ్మాయిని కూడా టచ్ కాదు, కనీసం కన్నెత్తి చూడని కూడా చూడడు. అలాంటిది నిన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. అంటే వాడు మంచోడే అని వెనకేసుకొస్తున్నావా? నీకు మంచోడే కావచ్చు, నా దృష్టిలో రాక్షసుడు. నన్ను భయపెట్టించి అన్ని పనులు చేయించుకుంటున్నాడు. నాతో ఎప్పుడు ఏ క్షణంలో ఏం అడుగుతాడా అని భయంగా కూడా ఉంది. నువ్వు టెన్షన్ పడకు అంజు, వాడు నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను అనగానే, ఏమో నిత్య, నాకు ఈ జీవితం మీద విరక్తి పుడుతోంది, బ్రతుకు భారంగా అనిపిస్తోంది. నేను నా ఫ్యామిలీ కోసం ఇక్కడికొచ్చాను, కానీ నా కల నెరవేరకుండానే పోతానేమోనని భయంగా కూడా ఉంది. మీకు చదువు అంటే టైంపాస్ కావచ్చు, నాకు చదువు అంటే చాలా విలువైనది. ఆ చదువు ఎక్కడ నాశనం అవుతుందోనని భయంగా కూడా ఉంది. నా ఫ్యామిలీ నా మీద ఆధారపడి ఉంది. నన్ను నమ్ముకుని ముగ్గురు జీవితాలున్నాయి. నా చదువు తర్వాత నేను జాబ్ చేసి వాళ్ళని చూసుకోవాలి. మా అమ్మకి హార్ట్ సర్జరీ చేయించాలి. నేను తప్ప నా కుటుంబానికి దిక్కే లేరు. అలాంటిది నన్ను ఇలా టార్చర్ చేసి చంపుతున్నాడు అని చెప్పగానే షాక్ అయింది నిత్య. ఏంటి అంజు నువ్వనేది? మీ అమ్మగారికి హార్ట్ ప్రాబ్లమా? షాక్ అవుతూ బాధపడింది. తన కళ్ళ వెంట ఆటోమేటిక్గా నీళ్ళు వచ్చేస్తాయి. మరి మీ నాన్న లేరా? లేరు. అయ్యో అవునా? హా, ఇవన్నీ చెప్పి ఎవరి దగ్గర సింపతి సంపాదించడం నాకు ఇష్టం లేదు. అందుకే ఎవరికి చెప్పుకోను. మీ అన్నయ్య ఇలా చేస్తున్నాడు అన్న బాధలో నీకు అన్నీ చెప్పేశాను. నా మీద ఎవరు జాలి చూపించడం నాకు నచ్చదు. నువ్వు కూడా నా మీద జాలి చూపించాల్సిన అవసరం లేదు. నన్ను నా మానాన వదిలేయండి. నేను చదువుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. ప్లీజ్ don't disturb me అనగానే, నువ్వేం టెన్షన్ పడకంజు, మా అన్నయ్య సంగతి నేను చూసుకుంటాను. వాడిని నువ్వు డిస్టర్బ్ చేయకుండా చేస్తాను. వాడి తరపు నుండి నేను క్షమాపణ కోరుతున్నాను. Really really sorry. Please Anju, వాడిని తప్పుగా అనుకోకు అనగానే, నేను ఇదంతా చెప్పింది నీ దగ్గర నుండి సారీ ఎక్స్పెక్ట్ చేయడానికి కాదు, ఏదో జస్ట్ నా బాధను చెప్పానంతే. మీరు తను నుంచి సారీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక నుండైనా తను నా జోలికి రాకుండా ఉంటే అంతే చాలు. ఓకే అంజు, నేను మా అన్నయ్య నుండి ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? బాయ్, టేక్ కేర్. బాగా తిని రెస్ట్ తీసుకో. ఫేస్ చూడు ఎలా పీక్కుపోయిందో అనగానే ఓకే నిత్య అనింది.
సరే నేను వెళ్తాను అని అక్క నుండి వెళ్ళిపోయింది. హాస్టల్ కింద కిరణ్ వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఏమైంది నిత్య, ఏం జరిగింది అని అడిగాడు. జరిగిందంతా చెప్పింది నిత్య. వాడసలు ఒక అమ్మాయితో ఇలా బిహేవ్ చేస్తున్నాడంటే నాకు అసలు నమ్మబుద్ధి కావట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని బాగా ఆలోచిస్తూ ఉంది నిత్య. నువ్వంతలా థింక్ చేయాల్సిన అవసరం లేదు, నాకు అర్థమైంది వాడెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో. ఎందుకు చేస్తున్నాడు కిరణ్? ఏమర్థమైంది? ఏంటంటే మీ అన్నగాడు అంజుని లవ్ చేస్తున్నాడు. వాట్ అని షాక్ అయింది. నిజం నిత్య, కానీ వాడికి ప్రేమ అంటే నమ్మకం లేదు కాబట్టి అది బయటపడట్లేదు, అందుకే తనని వదలను అని సూటిగా చెప్పేశాడు. కానీ వాడేదైనా ఆశపడ్డాడు అంటే వదిలే రకమైతే కాదు. మరి అంజు లవ్ చేస్తుందా? చచ్చినా చేయదు. కానీ ఎలా? నాకు బుర్ర హీటెక్కిపోతోంది కిరణ్. ఏంటి ట్విస్ట్? అంత ఆలోచించి బుర్రని పాడు చేసుకోవడం ఎందుకు? మీ అన్నగారు ఈస్ట్ అయితే అంజు వెస్ట్. వాళ్ళిద్దరినీ ఆ దేవుడు ఎలా కలుపుతాడో ఏంటో చూడాలి. అంజలి మాత్రం వాళ్ళ ఫ్యామిలీని వదిలి ఖచ్చితంగా వాడి దగ్గరికి రాదు. ఫ్యామిలీ అంటే మీ అన్నగాడికి పడదు అనగానే ఏదైనా మ్యాజిక్ జరిగి అంజలి నాకు వదిన అయితే బావుండు, అంజు నాకు చాలా బాగా నచ్చింది అనగానే ఏమో వెయిట్ అండ్ వాచ్, దేవుడు తలుచుకుంటే ఏదైనా జరగచ్చు, నీకు వదినగా రావాలని రాసి పెట్టుంటే ఫ్యూచర్లో జరుగుతుందేమో చూద్దామని నిట్టూర్చి పద. కానీ అంజుని మా అన్నయ్య బారి నుండి కాపాడుతా అని మాటిచ్చాన్రా, నువ్వు తన బారి నుండి కాపాడతావు. అసలు వాడు నీతో ఒక్కసారైనా ప్రేమగా మాట్లాడాడా? అలాంటిది నీ మాట వింటాడా? ఎలా కాపాడతావు అంజుని? ఏమోరా నాకదే అర్థం కావట్లేదు. సర్లే ఏదైతే అది జరుగుతుంది, జరిగేది మనం మార్చలేం, పద క్లాస్కి టైం అవుతుంది అంటూ అక్క నుండి కాలేజ్కి వెళ్ళారు. ఇక్కడ అంజు, వీడు చూస్తే నన్ను వదలను అంటున్నాడు, ఆ మేనేజర్ గాడేమో ఏకంగా నాతో గంట గడుపుతా అని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అసలేంటి నాకు ఈ బాధ? నా మనసుతో పని లేదా ఎవరికి? నా శరీరం మాత్రమే కావాలా? ఎందుకు తండ్రి అందంగా పుట్టడం కూడా నా తప్పేనా? నాకీ అందం వద్దు, ఏవి వద్దు, ఇవన్నీ చూస్తుంటే బ్రతుకు మీద విరక్తి పుడుతోంది. నా ఫ్యామిలీ లేకపోతే ఖచ్చితంగా సూసైడ్ చేసుకుని చచ్చిపోయి ఉండేదాన్ని, కానీ నా ఫ్యామిలీ అడ్డొస్తోంది. నేను ఈ ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేయాలి అని కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి తీసుకుంది. తన కళ్ళ ముందు తన చెల్లి తమ్ముడు గుర్తు రాగానే వాళ్ళ కోసమైనా బ్రతకాలి, ఇంకా ఎన్ని కష్టాలైనా భరిస్తాను, నా తల్లికి హార్ట్ సర్జరీ చేయించి తనని దీర్ఘాయుష్గా ఉంచుతాను, నాకు నువ్వే తోడుగా ఉండాలి శివయ్య అంటూ శివుణ్ణి వేడుకుంది అంజు. పైన శివుడు ఫోటో దగ్గర పెట్టిన ఫ్లవర్ ఆయనని తలుచుకోగానే టక్కున వచ్చి చేతిలో పడింది. అది చూసిన అంజలికి చాలా హ్యాపీగా అనిపించింది. Thank you, thank you so much, నువ్వు నాకు ఎప్పుడు తోడుగా ఉంటావని నాకు తెలుసు అని అనుకోగానే అంతలో హర్ష ఇచ్చిన ఫోన్ మోగుతూ ఉంది. ఏంటో వీడి గోల, ఇప్పుడే వెళ్ళాడు మళ్ళీ అప్పుడే కాల్ చేస్తున్నాడు. సచ్చినోడా, నన్ను బ్రతకనివ్వరా, నిన్ను తిట్టడానికి కూడా మాటలు రావట్లేదు ఛీ అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేయాలనిపించక మోగి కట్టయ్యే వరకు అలాగే ఉంది. వెంటనే మెసేజ్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేయలేదనుకో సెకండ్లో నీ రూమ్లో ఉంటాను, నెక్స్ట్ ఏం జరుగుతుందో నీ ఊహకే వదిలేస్తున్నాను అన్న మెసేజ్ చూడగానే అంజుకి పిచ్చ కోపం వస్తుంది. నువ్వేంట్రా దొంగ సచ్చినోడా ఇలా ఉన్నావు, అసలు నువ్వు మనిషివా రాక్షసుడివా, నా పాలిట యముడిలా తయారయ్యావు అని తిట్టుకుంటూ మళ్ళీ ఫోన్ మోగగానే టక్కున లిఫ్ట్ చేసింది అంజలి. కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని బేస్ వాయిస్లో అడిగాడు. తన గొంతుకు చిరు చెమటలు పట్టాయి అంజలికి. నేను వాష్రూమ్కి వెళ్ళాను, అబద్ధాలు చెప్పావనుకో, చెప్పాను కదా మాట్లాడడానికి టంగుండదు అని అనగానే నిన్ను తిట్టుకోవడానికి కూడా బూతులు రావట్లేదురా వెధవా అనుకుంటూ ఏంటి ఎందుకు కాల్ చేశావు అని అడిగింది. నా ఫోన్ నా ఇష్టం, నా ప్రాపర్టీకి నేను కాల్ చేస్తాను, నీకు అడిగే రైట్స్ లేవు, నీ ప్రాపర్టీ తగలయ్యా నన్ను చంపుతున్నావు కదరా అని గునుక్కుంటూ ఉండగా ఎందుకంతలా తిట్టుకుంటావు, నువ్వెన్ని తిట్టినా నాకేం తగలవు, కానీ నైట్ 8 o'clockకి చిన్న ట్రీట్ ఇస్తున్నాను, అక్కడికి రావాలి బేబీ అన్నాడు హర్ష. నేను రాను అనింది సూటిగా. నేను రాను, నాకొద్దు అనే వర్డ్స్ నాకు వినబడకూడదు. నా ఇష్టంతో పనిలేదా? చెప్పాను కదే, ఎందుకు సతాయిస్తావు? నీ ఇష్టంతో నాకు పని లేదని, నాకు నచ్చితే చాలు, నీ బోడీ పర్మిషన్ నాకు అనవసరం. నోరు మూసుకొని నేను చెప్పిన ప్లేస్కి రా, కాదు కూడదు అని ఓవరాక్షన్ చేసి రాలేదనుకో నీ రూల్స్ అన్ని బ్రేక్ చేసి పర్మనెంట్గా నా కాళ్ళ దగ్గరే పడుండేలా చేస్తా అని అనగానే అంజలికి కోపం నశాలానికి అంటింది. నీకు కోపం ఎక్కడంటినా నాకు పెద్ద ఫరక్ లేదు బేబీ అంటూ గుర్తుంది కదా, వాట్సాప్లో లొకేషన్ షేర్ చేశాను, అక్కడికొచ్చేసేయ్ అని కాల్ కట్ చేశాడు. దొంగ సచ్చినోడా, బండ సచ్చినోడా నిన్ను అని తిట్టుకుంటూ వీడేమో 8కి రమ్మంటాడు, వాడేమో 9కి రమ్మంటాడు, మధ్యలో నన్ను చంపి నా బాడీని తీసుకెళ్ళండి, నా బాడీని ఏదైనా చేసేసుకోండి, దానికి నేను అబ్జెక్షన్ చెప్పను అని తిట్టుకుంటూ దేవుడు ఫోటో నుండి పడిన ఫ్లవర్ని చూస్తే కోపమంతా పోయి మైండ్ పీస్ఫుల్గా మారిపోయింది అంజుకి. మన శాడిస్ట్ బాబు ట్రీట్ ఎందుకు ఇస్తున్నాడు తెలీదు కదా. హాస్టల్ నుండి నిత్య కిరణ్ కాలేజ్కి ఎంట్రీ అవుతుండగా బాబు వీళ్ళ కోసం బైక్ మీద స్టైల్గా కాచుకొని కూర్చున్నాడు. వాళ్ళు రాగానే యాటిట్యూడ్గా కళ్ళకున్న గాగుల్స్ తీస్తూ షర్ట్ స్లీవ్స్ మడుస్తూ వాళ్ళ బైక్ ముందు నిల్చోగానే టక్కున బ్రేక్ వేసి ఆపాడు కిరణ్. ఆ బైక్ వీల్ మీద స్టైల్గా కాలు పెట్టి ఒక చేతిని జేబులో పెట్టుకుని సైడ్ లుక్స్తో సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఆ చూపులకు భయపడి మెల్లగా బైక్ దిగారు ఇద్దరు. హర్ష దగ్గరికి వచ్చి జేబులో ఉన్న పెన్ తీసి కిరణ్ మెడ మీద పెట్టి, ఏంట్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, మాట్లాడవా? మాట్లాడకపోతే పొడిచి పారేస్తాను, దెబ్బకు చచ్చూరుకుంటావు. ఎవరికోసమో నాతో మాట్లాడడం మానేస్తావా అనగానే, నువ్వేంట్రా బాబు, ఎవరైనా మాట్లాడకపోతే బుజ్జగిస్తారు కానీ నువ్వేంట్రా మర్డర్ అటెంప్ట్ చేస్తున్నావు అనగానే, నాకు ఇలాగే వచ్చు, బుజ్జగించడం నాకు చేత కాదు, మాట్లాడతావా మాట్లాడవా అంటూ పెన్ని తీసి గట్టిగా గొంతులోకి దింపుతూ ఉన్నాడు. నీ చేతిలో ప్రాణం పోవడం ఇంతకంటే పెద్ద అదృష్టం ఏముంటుంది చెప్పు. చంపేసేయ అనగానే నిజంగా చంపేసేయాలా?
నిన్ను చంపేసే రైట్స్ నాకు మాత్రమే ఉంటాయిరా. సో ఇప్పుడు చంపనులే, నాకు నువ్వు కావాలి అని మెడ మీద పెన్ తీసి పాకెట్ల నుండి బాక్స్ తీసి కిరణ్ చేతిలో పెట్టాడు. ఓపెన్ it అన్నాడు కిరణ్. ఆతృతగా ఆ బాక్స్ ఓపెన్ చేసి చూశాడు. రోలెక్స్ వాచ్ చూసి వావ్ సూపర్ రా, నేను డాడ్ని ఎంత అడిగినా కొనివ్వలేదు, thank you రా, thank you so much అని హర్షని హక్ చేసుకున్నాడు. ఈవినింగ్ ట్రీట్ ఇస్తాను, నేను చెప్పిన రెస్టారెంట్కి రండి, నిత్య మీ ఫ్రెండ్ని కూడా తీసుకురా. ఓకే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. కిరణ్ నిత్య ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని మీ అన్నగాడు నాకు అర్థం కాడు అని నిట్టూర్చి అక్కడి నుండి క్లాస్ రూమ్కి వెళ్ళిపోతారు. హర్ష వాళ్ళకి చెప్పి మన అంజుకి కాల్ చేశాడనమాట. అంజు హర్ష ఇచ్చిన మొబైల్ని ఓపెన్ చేసి చూడగానే షాక్ అయింది. మొబైల్లో వాల్ పేపర్ ఎలా ఉందంటే ఒక అమ్మాయిని అబ్బాయి కిస్ చేస్తున్నట్లు ఉంది. అది చూసి వీడికి కొంచెం కూడా సిగ్గులేదు, మొబైల్ వాల్ పేపర్ ఎలా పెట్టాడో చూడు స్టూపిడ్ అని తిట్టుకుంటూ దాన్ని చేంజ్ చేద్దామని అనుకుంటుండగా వెంటనే మొబైల్ రింగ్ అయింది. మళ్ళీ ఏంటో ఫోన్ ఇచ్చింది ఇలా చావగొట్టడానికేమో అని అనుకుంటూ లిఫ్ట్ చేసింది అంజు. ఆ వాల్ పేపర్ని చేంజ్ చేయాలని చూసావనుకో చెబుతా నీ పని. వాల్ పేపర్ అలా పెడితే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నీ మొబైల్ని ఎవరెందుకు చూస్తారు? అయినా చూస్తే చూడనివ్వు ఏమన్నా అనుకుని, నువ్వు మాత్రం దాన్ని చేంజ్ చేయడానికి వీల్లేదు అని కాల్ కట్ చేశాడు. ఇక చేసేదేం లేక సైలెంట్గా ఉంటుంది. అంతలోనే వాట్సాప్లో ఏదో మెసేజ్ వచ్చినట్లు అనిపిస్తే ఓపెన్ చేసి చూసింది. లొకేషన్ షేర్ చేశాడు. దాన్ని ఓపెన్ చేసి చూడగానే షాక్ అయింది. ఎందుకంటే ఆ రెస్టారెంట్ మన అంజు చేసే రెస్టారెంట్ అని చూడగానే ఆటోమేటిక్గా చెమటలు పట్టి హార్ట్ బీట్ పెరిగిపోయింది. ఇదేంటి ఇలా ట్విస్ట్ ఇచ్చాడు, ఇప్పుడు ఇద్దరిని ఎలా ఫేస్ చేయాలి అని అనుకుంటూ ఈరోజు ఎలా గడుస్తుందో అని తెగ టెన్షన్ పడిపోయింది. ఆలోచించి ఆలోచించి హెడేక్ కూడా వచ్చింది అంజలికి. ఈరోజు నేను బ్రతికి చివరి రోజేమో, ఎందుకు ఇలా నాకే జరుగుతోంది? ఆలోచనలతో తలంతా భారంగా మారి అక్కడే బెడ్ మీద కొలబడిపోయింది. అంతలో ఈవినింగ్ కావడంతో సుషి కాలేజ్ నుండి హాస్టల్కి వచ్చింది. దిగులుగా కూర్చున్న అంజుని చూసి, ఏంటి రెస్ట్ తీసుకోమని చెబితే నువ్వేంటి దిగులుగా కూర్చున్నావు, మళ్ళీ ఏమైంది అని టేబుల్ మీద ఉన్న మొబైల్ బాక్స్ని చూసి, అవును ఇదేంటి మొబైల్ బాక్స్లా ఉంది, ఎవరిచ్చారు అంటూ దాన్ని ఓపెన్ చేసింది. వావ్ మొబైల్ సూపర్గా ఉంది, ఈ మొబైల్ ఎక్కడిది అనగానే నువ్వు వెళ్ళిన తర్వాత వాడొచ్చాడు అని చెప్పింది. ఆ మాటకు నోరు తెరిచి షాక్ అయి చూస్తూ ఉంది సుషి. ఏంటి హర్ష వచ్చాడా? మన వార్డెన్ ఎలా రానిచ్చింది? ఇది లేడీస్ హాస్టల్ కదా. హా, వాడికి వార్డెన్ ఒక లెక్కన, దేన్నైనా ఎంతటి వాళ్ళనైనా భయపెట్టే రకం, ఇక వార్డెన్ భయపడకుండా ఉంటుందా అనింది అంజు. మన మీదికి గయ్యాలి గంపలాగా ఎగబడుతుంది కదా, మరి హర్షని లోపలికి ఇలా పంపిందే? వార్డెన్ కంటే వాడు ముదురు కదా, ఎంతటి వారినైనా భయపెట్టే రకం వాడు. సర్లే ఈ మొబైల్ ఎందుకు ఇచ్చాడు?
నా మొబైల్ పగలగొట్టాడు కదా, సో అందుకు. వీడి క్యారెక్టర్ ఏంటో అర్థం కావట్లేదు. అప్పుడే టార్చర్ చేస్తాడు, మళ్ళీ నిన్ను కేర్ చేస్తాడు. అది సరే కానీ నువ్వెందుకు అలా డల్గా ఉన్నావు అని అడిగింది. తనకి ఇవన్నీ చెప్పి భయపెట్టడం కంటే నా బాధ ఏంటో నేనే పడతాను అనుకుని తనకు చెప్పాలి అనిపించక సైలెంట్గా ఉంది. ఏం లేదే, కొంచెం ఒంట్లోనే బాలేదు. సర్లే కాసేపు రెస్ట్ తీసుకో. అవును కానీ ఈరోజు క్లాసెస్ ఏం చెప్పారే అని అడిగింది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాసేపు ఆగవే అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయింది సుషి. ఏంటి కిరణ్ వీడు ట్రీట్ ఇస్తా అంటున్నాడు, దేనికి? దేనికంటే సార్ మరి నన్ను ఇన్ని రోజులు అవాయిడ్ చేశాడు కదా, అందుకే మేము కలిసిన వేళ వేళ విశేషం బేబీ. మరి వాచ్ ఎందుకు గిఫ్ట్గా ఇచ్చాడు? అదే చెప్పాను కదా వాడికి నా మీద కోపం పోయినందుకు అనగానే నిత్యకి ఏదో తట్టిన దానిలా, మరి అంజుకి ఫోన్ ఎందుకు గిఫ్ట్ ఇచ్చాడు? ఓకే ఓకే అర్థమైంది, నువ్వన్నది నిజమే అనిపిస్తోంది. మా అన్నగాడు డెఫినెట్గా అంజలిని లవ్ చేస్తున్నాడు, కానీ మా అరగంట అన్నయ్యకి ప్రేమాదోమ అంటే పడదు కదా, అదనమాట ఇప్పుడు అర్థమైంది అనుకున్నారిద్దరు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.